SREENEWS మీ NEWS.
ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో భారతదేశం ఐదవ ఆర్థిక దేశంగా ఎదిగిందని అన్నారు నర్సంపేట భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ పుల్లారావు. వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుల్లారావు మాట్లాడారు.
గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మహిళల ఆత్మగౌరవానికి ఏర్పాటు చేసినటువంటి మరుగుదొడ్డి కాడ నుండి మొదలుపెట్టుకొని రైతు వేదికలు
తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులతోనే అమలు చేస్తున్నారని అన్నారు. పల్లె ప్రకృతి వనాలు, మరుగుదొడ్లు, సీసీ రోడ్లు, వైకుంఠధామాలు, ఎల్ఈడీ లైట్లకు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు.
ఇచ్చినటువంటి ఏ ఒక్క గ్యారంటీని కూడా, ఆరు సూత్రాల పథకాల గ్యారంటీ ఏ ఒక్క హామీని కూడా ప్రజలకు ఇప్పటి వరకు కూడా నెరవేర్చడం జరగలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసేటువంటి డిమాండ్ ఏదైతే మీరు ఎన్నికల్లో ప్రజలకు వాగ్దానం ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ వాగ్దానాన్ని కూడా మీరు ఖచ్చితంగా మీకు ఒక నాలుగు నెలలు ఐదు నెలల సమయం ఇంకా ఇస్తున్నాం, ఈలోపు పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అశోక్, అంబాల గోపాల్, పులిప్రసాద్, తాళూరి లక్ష్మయ్య, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
SREENEWS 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 మీ NEWS.